Hi viewers, this is Om Prakash. ఈరోజు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. వచ్చే సంవత్సరం తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు గమనించిన తర్వాత ఒక విషయం అయితే అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాలకు వెళ్ళి ఆ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం చేశారు. అందరూ పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన తర్వాత అన్ని చోట్ల కూడాను బీజేపీ అభ్యర్థులు గెలిచారు అని చెప్పేసి ఒక ప్రచారం సోషల్ మీడియాలో జరుగుతోంది. అయితే అందులో పూర్తిగా వాస్తవం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ 11 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తే అందులో 10 నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు అఖండ విజయాన్ని సాధించారు. కేవలం లాతూర్ సిటీలో మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే లాతూర్ సిటీలోంచి పోటీ చేసినటువంటి అమిత్ దేశ్ముఖ్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విలాసరావు దేశ్ముఖ్ పెద్ద కొడుకు. అతను గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున రాష్ట్ర మంత్రిగా కూడా బాధ్యతలు నెరవేర్చారు. కాబట్టి అతనికి అక్కడ ఉన్నటువంటి హోల్డ్ కారణంగా ఈసారి అతను కేవలం 6,200 దాదాపుగా మెజారిటీతో ఆ స్థానాన్ని నిలబెట్టుకున్నారు. వాళ్ళ తమ్ముడు అతను ఓడిపోయారు లాతూర్ రూరల్ నుంచి. అలాగే పవన్ కళ్యాణ్ నాందేడ్ పార్లమెంటుకి ప్రచారం చేశారు. అక్కడ బీజేపీ అభ్యర్థి చివరి రౌండ్ వరకు ఆధిక్యతలోనే ఉన్నారు. కానీ లాస్ట్ రౌండ్లో కేవలం 1,500 ఓట్ల తేడాతో మాత్రమే ఆ పార్లమెంట్ సీట్ని బీజేపీ కోల్పోవాల్సి వచ్చింది. అయితే అది బై ఎలక్షను. అంతకుముందు ఆ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఖాతాలో ఉంది. ఇప్పుడు కూడా ఆ పార్టీనే గెలుచుకుంది. ఇకపోతే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ప్రభావం ఎంత బలంగా ఉందో రేపొద్దున తమిళనాడులో జరిగే ఎలక్షన్స్లో అంతకి 3-4 ఇంతలు ఎక్కువగా ఉండే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మహారాష్ట్రతో పోలిస్తే తమిళనాడులో తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ మంది. అందులోనూ తెలుగు సినిమాని అభిమానించే వాళ్ళు, పవన్ కళ్యాణ్ గురించి బాగా తెలిసిన వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి రేపొద్దున తమిళనాడులో జరిగే ఎన్నికలలో బీజేపీకి కావచ్చు, బీజేపీ కూటమిలోని పార్టీలకు కావచ్చు, పవన్ కళ్యాణ్ ఓ తురుపు ముక్క అనడంలో ఎలాంటి సందేహము లేదు. ఖచ్చితంగా తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలలో పవన్ కళ్యాణ్ ప్రభావము అనేది కంపల్సరీ ఉంటుంది. ఇవాళ మహారాష్ట్రలో వచ్చినటువంటి ఫలితాలు పవన్ కళ్యాణ్ ప్రభావానికి ఒక గీటురాయి అనుకుంటే, తమిళనాడులో రేపు జరగబోయేటువంటి ఎన్నికలు వాటి ఫలితాలు కూడా పవన్ కళ్యాణ్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు.